మహాలక్ష్మి జనార్దన్ బయటికి వెళ్తూ ఉంటారు. అప్పుడు రేవతి జనార్దన్కు ఎదురు వెళ్ళి, ఒక్క నిమిషం ఆగండి వదిన, ప్లీజ్, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, నా నిశ్చితార్థం జరిపించి వెళ్ళండి అని చెప్పి బ్రతిమలాడుతూ చేతులెత్తి నమస్కారం చేస్తుంది. నువ్వు మా మాట విననప్పుడు మేము నీ మాట ఎందుకు వినాలి రేవతి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఆడపిల్ల కంట తడి పెట్టడం ఇంటికి శుభం కాదు బావా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. రేవతి పిన్ని మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎదిరించలేదు అత్తయ్య, ఎప్పటికైనా సరే మీరు వాళ్ళ ప్రేమను అంగీకరిస్తారని ఎదురు చూసింది. ఇక ఎవరు ఏం చెప్పినా కూడా మేము వినం, అనవసరంగా మా టైం వేస్ట్ చేయకుండా మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలకు రేవతి ఏడ్చుకుంటూ బెడ్రూమ్లోకి పరిగెత్తుతుంది. ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. బావగారు నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే పక్కనే ఉన్న లలిత కూడా మహాలక్ష్మి గారు ఒక్క నిమిషం మేము చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత రేవతి నిశ్చితార్థం ఎలా జరిపించబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.